నా పేరు పెరుగు వీర నారాయణ యాదవ్ నేను అల్లాడుపల్ల గ్రామంలో నైన్టీన్ సిక్స్టీ టూలో ఫోర్త్ జనవరి అల్లాడుపల్ల ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వాడిని నేను డిప్లొమా మెకానికల్ ఇంజనీరింగ్ చదివిన తర్వాత భారత్ డైనమిక్స్ లిమిటెడ్లో సూపర్వైజర్గా జాయిన్ అయ్యాను అచంచలుగా ఎదుగుతూ బిట్స్ పిలానిలో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ చేసి భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ఒక మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో ఇంజనీర్గా వర్క్ చేసి ముప్పై మూడు సంవత్సరాలు భారత్ డైనమిక్స్ లిమిటెడ్లో వర్క్ చేశాను అలాగే ఎన్నో ట్రేడ్ యూనియన్లో జనరల్ సెక్రటరీగా వైస్ ప్రెసిడెంట్గా అసోసియేషన్ ఓబీసీ సెక్రటరీగా నేను వర్క్ చేశాను అనేకటువంటి సంక్షేమ కార్యక్రమాలలో కూడా నేను పాల్గొన్నాను బీసీ అసోసియేషన్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఎన్నో బీసీ హాస్టల్స్కు ఎన్నో ప్రోత్సాహకాలు ఇచ్చి వారిని ఆదుకునేటట్టుగా వాళ్ళు ప్రోత్సహించాను అలాగే నైన్టీన్ ట్వంటీ ట్వంటీ టూలో నేను రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక మైదుపూర్లో ఒక చిన్న వెంచర్తో స్టార్ట్ చేసి అచంచలుగా ఒక ముప్పై మూడు ఎకరాలు వెంచర్ వేయగలిగాము అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత పుట్టా సుధాకర్ యాదవ్ గారు తన ఉత్సవ కమిటీ మెంబర్గా ఇక్కడ ఈ దేవస్థానానికి అల్లాడుపల్ల దేవస్థానానికి నామినేట్ చేయడం జరిగింది చేసిన తర్వాత లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఎన్నో అన్నదాన కార్యక్రమాలు కానీ దేవుని యొక్క సంక్షేమ ఏదైనా డెవలప్మెంట్కు చాలా చేశాము అలాగే రీసెంట్గా ఈ మంత్ ఫోర్త్ ఫోర్త్ నాలుగో తారీఖున చైర్మన్గా ఎండోమెంట్ నుంచి మనకు ఆర్డర్స్ రావడం జరిగింది ఈరోజు మన పదవి ప్రమాణ స్వీకారం ఈరోజు ఎమ్మెల్యే గారి అపాయింట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఈరోజు మంచి శుభ సూచకంగా మంచి రోజు అనే ఉద్దేశంతో ఇవాళ మనము ఈ ప్రమాణ స్వీకారోత్సవము జరుపుకుంటున్నాము ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వివిధ మండలాల నుంచి వివిధ ప్రదేశాల నుంచి వివిధ గ్రామాల నుంచి అనేక మంది నాయకులు మండల నాయకులు కానీ గ్రామ నాయకులు కానీ గ్రామ సర్పంచులు కానీ తెలుగుదేశం యొక్క లీడర్లు కానీ అశేష ప్రజా జనానికి జనం కూడా ఇక్కడికి వచ్చారు దగ్గర దగ్గర నియర్ అబౌట్ రెండు వేల ఐదు వందల మంది ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించటకు కానీ అలాగనే మనము ఇప్పుడు మార్నింగ్ నుంచి ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేశాము మీరు అందరూ చూసే ఉండొచ్చు అన్నదాన కార్యక్రమానికి కూడా రెండు వేల ఐదు వందల మందికి భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశాము సాంస్కృతిక కార్యక్రమాలు బృందావనం అనేటువంటి ఒక నాటికను ప్రదర్శించాము అదేవిధంగా అల్లాడుపల్లె గ్రామ ప్రజలు కానీ బద్రిపల్లె గ్రామ ప్రజలు కానీ ఇక్కడికి వచ్చే కోలాటము చాలా చక్కగా ప్రదర్శించారు వివిధ ప్రదేశాల నుండి వచ్చినటువంటి అనేకమంది భక్తులకు మనం ఇవాళ అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది ఇప్పుడు ఈ యొక్క మన యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి మా కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు అదేవిధంగా నా యొక్క చైర్మన్ పదవికి కూడా ఈరోజు స్వీకారం చేయడం జరిగింది ఆలయానికి శ్రీ వీరభద్ర స్వామి డెవలప్మెంట్ డెవలప్మెంట్ గురించి ఎమ్మెల్యే గారిని అభ్యర్థించాను ఇక్కడ ఎక్కడే కానీ పిల్లలు ఎంతో దూరం నుంచి వాళ్ళు వచ్చిన తర్వాత మౌలిక సదుపాయాలు లేవు మౌలిక సదుపాయాలంటే వాళ్ళ యొక్క తీసుకున్న తర్వాత గదులు కానీ స్నానపు గదులు కానీ ఎక్కడే కానీ లేకుండా పోయినాయి వాటి గురించి అడగడం జరిగింది ఎమ్మెల్యే గారు కూడా దానికి సానుకూలంగా స్పందించారు అక్కడే లైటింగ్స్ ఎవరో ఎంతో దూర ప్రదా ప్రదేశాల నుంచి అక్కడ దిగిన తర్వాత లైటింగ్స్ కూడా సరిగా లేనటువంటి ప్రదేశం మన వీరభద్ర వీరభద్రస్వామికి వాది అది కూడా మన ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లాము వారు దీనికి సానుకూలంగా స్పందించారు అలాగే ఇక్కడ అన్నదాన సత్రానికి కూడా డోనర్స్ ఎవరు లేనటువంటి పరిస్థితిలో ఉంది ఒకవేళ డోనర్స్ ఇచ్చినా కూడా చాలీ చాలనటువంటి ఫైనాన్స్ బడ్జెట్తో అలా నడుస్తూ ఉంది ఆ ఫైనాన్స్ని కూడా ప్రస్తుతానికి నా యొక్క మా యొక్క సంస్థ నుంచి పెట్టడం జరుగుతూ ఉంది ఇప్పుడు ఆ యొక్క జరపడానికి కూడా డోనర్స్ ఎవరన్నా ఉంటే కనుక సహాయ సహకారాలు అందిస్తారని యాజ్ ఎ చైర్మన్గా ప్రజలను కానీ డోన్ కానీ పెట్టిస్తూ ఉన్నాను కాదు అన్నా నీ టీమ్ ఉంది అయ్యా బాగా సమధాలే అదే నీ అంతా कंपनी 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 कंबल तो साथ में वो तो फुटबॉल है ना कंबल कंबल तो रेविना का है ना फुटबॉल किसी ने ना कहा नहीं <सथी> ना हाँ அங்க ஆ இருக்கு நம்ம மேவுல தூறைய வந்து கேக்க என்ன சார் விஷயம் சும்மா க அந்தோட பச்சونه வா அங்க இருக்கு ஒரு சர்பி டோ எம்புக்கு ரூப் போட்டீய் பிரஸ் வல்ல கிதா வந்து सन <laughs> Terrain anything? 何で ايو يسهي ورا لا بلن ا من پڪارن சாலவா வரதோ நான் கடச்சுடா கடவுட நான் கடவுடா ஆ சரி நம்மவா கண்ணவே அந்த மூட்டு டைமண்ட் ஃப்ரெண்ட் மெட் நடுவுல ரெயின் எடுக்குது ஒருடி ரெட்டைய பிரேக் எடுக்குது தாங்கவடி நெச்சுல வாடி நான் அதை வெட்டிடானா நான்